డే ఫ్రెండ్స్, మనకు మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. సో ఈ వీడియో లోపట మనకు 2024 లోపట మన ఛానల్ ఏం ప్రగతి సాధించింది అనే అంశాన్ని YouTube వారు విశ్లేషణ తోటి మనకు పంపించారు. Keshavarao Psychology and Pedagogy అనేది మన ఛానల్ పేరైన విషయం మీకు తెలిసిందే. సో ఇందులోపట మనకేంటంటే 2024 సంవత్సరం లోపట అకాడమిక్ ఇయర్ లోపట మామూలుగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే 18,600, అంటే నియర్లీ దాదాపు 20,000 మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు మన ఛానల్ దాదాపు ఎంత అంటే 65,000కు పైగా 65,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు మన ఛానల్కు. నిజంగా మన ఛానల్ బలం అంతా కూడా మీరే, ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో, అదేవిధంగా ఎవరైతే వాచ్ చేస్తున్నారో, అదే రకం కింద ఇస్తున్నాడో 3.1 మిలియన్ వ్యూస్ ఉన్నాయి. అంటే 30 లక్షల మంది దాదాపు మామూలు 30 లక్షల వ్యూస్ వెళ్ళాయి. వ్యూస్ అనేటివి మన ఛానల్కు మీరు అందించారు, అందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్. నిజంగానే చెప్పాలి అంటే మన ఛానల్ అంటే మనది ఎడ్యుకేషన్ ఛానల్ అన్న విషయం తెలిసిందే, అది కూడా ఫ్రీ ఛానల్ మనకు. మనం ఏంటంటే విద్యకు ఎవరైతే డిఎడ్ బిఎడ్, అదేవిధంగా ఇది ఉపాధ్యాయులకు కాబోయే అంటే ఉపాధ్యాయు కాబోతున్న డిఎడ్ బిఎడ్ వారికి సంబంధించిన ఛానల్ ఇది, మీకు తెలిసిందే అది. సో ఇది మన ఫ్రీ ఛానల్, ఇది ఎలాంటి మనకు మామూలు యాప్స్ కానీ ఏమి లేవు. సింపుల్గా మీకోసమే మామూలుగా ఈ యొక్క వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. అది సైకాలజీలో కావచ్చు, పెడగాజీలో కావచ్చు, పిఐఈలో కావచ్చు, గత సంవత్సరంలో మీకు అందించడం జరిగింది. అదే రకంగా ఇక్కడ ఏమని చెప్పబడుతుంది అంటే దాదాపు 548 వీడియోస్ అప్లోడ్ చేసినట్టు ఇందులో ఇవ్వబడుతుంది. దాదాపు 80,000 మంది లైక్ చేశారు, దాదాపు 20,000 కామెంట్స్ వచ్చాయి. అదేవిధంగా ఛానల్ చూడడమే కాదు, వీడియోస్ దాదాపు మొత్తం ఏంటంటే దాదాపు 50,000 మంది వేరే తమ మిత్రులకు షేర్ చేశారు ఈ కాంటెంట్ను. సో అందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా గత సంవత్సరంలో హయ్యెస్ట్గా మామూలుగా చూసిన ఛానల్ అంటే వీడియో ఏది అంటే వచ్చే డిఎస్సిలో ఎస్ఏ పోస్టులు ఉంటాయా, బీఈడీల పరిస్థితి ఏందనేది చాలామంది అంటే దాదాపు 2,759 గంటల పాటు చూసినట్టు ఇందులో వీరు అంత ఇస్తున్నారు. అదేవిధంగా టాప్ షార్ట్స్ లోపల దాదాపు షార్ట్స్ వీడియోస్ లోపల డిఎస్సికి మనం చేసిన లెర్నింగ్ డిసెబిలిటీస్ అభ్యసన వైకల్యాలపైన చేసిన ఆ యొక్క షార్ట్ అనేది చాలామంది చేసినట్టు షార్ట్స్లో ఆదరణ ఇచ్చినట్టు చెప్తున్నారు. అదేవిధంగా లైవ్ స్ట్రీమ్ డిఎస్సి అప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు మీకు తెలిసిందే, జనరల్గా మనం ఏం చేస్తామంటే ఎగ్జామ్స్ అయిన తర్వాత మన మిత్రుల సహకారం చేత ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరిగింది. ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చింది, మామూలుగా కాంటెంట్ అనేది తీసుకుంటే ఎక్కడి వరకు అడుగుతున్నారు, డిఫరెంట్ ఎడ్జిటీ అయినా కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ అయినా కానీ చాలామంది మిత్రులు ఏవైతే వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఉందో అది చాలామంది టెన్షన్ తగ్గించినట్టు. అదే రకంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్లో కొందరు బయాలజీ మిత్రులు చెప్పారు, ఎస్ఏ బయాలజీ, సార్ మేము ఇంటర్మీడియట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, కానీ మన వాళ్ళు ఏంటంటే 8th 9th 10thలో ఎక్కువ అడుగుతున్నారని చెప్పడంతో మేము మొత్తం మా స్ట్రాటజీని ప్లానే మేము చేంజ్ చేసుకున్నాం. చేసుకోవడం వల్లనే మాకు ఈరోజు జాబ్ వచ్చింది. ఆ ఇంటర్వ్యూస్ చూడడం వల్ల మాకు చాలా హెల్ప్ అయిందని కూడా మిత్రులు తెలియజేస్తున్నారు. ఏదైనా ఈ ఛానల్ అనేది మీకోసమే, it is for yours. అంటే మామూలుగా మీ విజయం ఏదైతే నా యొక్క గోల్ ఏంటంటే మీ సక్సెసే, my goal is your success అనేది మన ఛానల్ యొక్క మోటో అన్న విషయం తెలిసింది. ఏదైనా thank you అండి, thank you very much. మన ఛానల్ను దయచేసి ఇదే రకంగా వచ్చే విద్యా సంవత్సరం కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విధమైన ఆదరణ చూపిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా టెట్ కానీ, సీటెట్ కానీ, అదేవిధంగా డిఎస్సి కానీ, తర్వాత సైకాలజీ పిఐకి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. ఇది ఫ్రీ ఛానల్, దయచేసి మీ మిత్రులకు కూడా పరిచయం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే ఛానల్ను చూస్తున్నారో వారు కూడా సబ్స్క్రైబ్ కూడా చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ thank you అండి. మీరు అందించిన విజయం చాలా గొప్ప విజయం. తర్వాత మీకు కూడా భవిష్యత్తులో కూడా వచ్చే సంవత్సరంలో కూడా మీకు ఉపయోగపడే వీడియోలు, అదే ఇంటర్వ్యూల రూపంలో కూడా కావచ్చు, సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావచ్చు, డిఎస్సి కానివ్వండి, అదేవిధంగా తీసుకున్నట్టయితే రాబోతున్న గురుకులాలు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ తీసుకున్నట్టయితే మోడల్ స్కూల్స్ కావచ్చు, తర్వాత స్కూల్ అసిస్టెంట్ కానీ ఎడ్జిటీలకు కానీ ఏది ఉపయోగపడితే దానికి సంబంధించిన టాపిక్స్ పైననే మళ్ళీ మీకు వీడియోస్ మీ ముందుకు రాబోతుంది. Thank you అండి, thank you very much for watching this video.